31 లక్షల ఇళ్ల పట్టాలు మేనిఫెస్టోలు లేవు, అనేకం చేశాం.
బాగా ఇంట్రెస్ట్ ఉంది. ప్రతి ఒక్కటి.
ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ సందర్భంగా మనవి చేసేది ఒకటి, ఈ రోజు ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఏ మేరకు చేయగలుగుతామో ఆ మేరకు నేను చెప్పగలుగుతున్నా. అబద్ధాలతో చంద్రబాబుతో నేను పోటీ పడదలుచుకోలేదు. ఎందుకనంటే అది అబద్ధాలని తెలిసినప్పుడు ఆ అబద్ధాలతో పోటీ పడడం ధర్మం కాదు కాబట్టి చేయగలిగినవి మాత్రమే జగన్ చెప్తాడు. అవకాశము వెసులుబాటు ఏమాత్రం ఉన్నా కూడా, ఇంకొక మాట కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, అవకాశము వెసులుబాటు ఏమాత్రం ఉన్నా కూడా జగన్ ప్రతి పేదవాడి కోసం అడుగులు ఖచ్చితంగా వేస్తాడు అని మాత్రం ఈ సందర్భంగా ఖచ్చితంగా తెలియజేస్తాము. పేదవాడికి మంచి చేసే విషయం
చంద్రబాబు నాయుడు హయాంలో tax burden as percentage of GSDP చూస్తే 6.57% అయితే, జగన్ హయాంలో అది
AGW.
ఈ మాటలన్నీ కూడా నేను చెబుతూ ఒకటే ఒక విషయం చెప్తాను, జగన్ అబద్ధాలాడు, జగన్ మోసం చేయడు, చేయలేకపోతే చేయలేనని చెప్తాడు తప్పనిచ్చి జగన్ ఎప్పుడు అబద్ధాలాడు, జగన్ ఎప్పుడు మోసం చేయడు. పేదలకు ప్రేమించే విషయంలో, పేదలను అభిమానించే విషయంలో మేనిఫెస్టోలో పెట్టినా పెట్టకపోయినా జగన్ వేసినన్ని అడుగులు
ఇక్కడ కరప్షన్ లేదు కాబట్టి, వివక్ష లేదు కాబట్టి, బటన్లు నొక్కుతున్నారు కాబట్టి అక్కడ
1,21,000 కోట్లు అవుతుంది. కోట్లు అవ్వాలి. చంద్రబాబు హామీలు ఏడాదికి 120 లక్షల కోట్లు రావాలి.
దోచుకోవడం, దోచుకున్నది పంచుకోవడం.
టీడీపీ నాంది ద్వారా ఏడాది.
పోనీ.